హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి శరణమయ్యప్ప. కూటమి ప్రభుత్వ పాలనలో తిరుమలలో మరో అపచారం జరిగింది. ఇప్పటివరకు ఎన్నో అపచారాలు మనం చూస్తూనే ఉన్నాం. చెప్పి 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 కూడా మనకు విసుగొస్తుంది. ప్రజలందరికీ తెలుసు ఎన్ని అపచారాలు జరిగాయి, ఏం జరిగాయి, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు తిరుమల వ్యవహారంలో ఎన్ని అబద్ధాలు చెప్తుంది, గోశాల కానీ, laddu కానీ, అలాగే బీఆర్ నాయుడు చేస్తున్న పనులు కానీ, TV5కి సంబంధించిన ఎంప్లాయీ ఆ ప్రధాన ద్వారానికి తాళం వేయడం కానీ, ఇవన్నీ మనం చూసాం. ఎన్నో అపచారాలు, ఎన్నో అపచారాలు. సో తిరుమల వాస శ్రీనివాస. సో కూటమి ప్రభుత్వ పాలనలో తిరుమలలో మరో అపచారం జరిగింది. తిరుమల నడకదారిలో ఈ ఘటన చోటు చేసుకుందట. ఈ మహా అపచార ఘటన ఏంటంటే, శ్రీవారి మెట్ల మార్గంలో ttd సిబ్బంది మాంసాహార భోజనం తింటున్న వీడియోలు బయటికి వచ్చాయి. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే మనకు అందుతున్న వివరాల ప్రకారం ఏంటంటే, పరమ పవిత్రమైన శ్రీవారి పాదాల చెంత మెట్ల మార్గంలో ttd సిబ్బంది, బయట వాళ్ళు అయితే ఓకే, వాళ్ళకి తెలీదో ఇంకొకటి ఇంకొకటి జరిగింది అని చెప్పొచ్చు, కానీ ttd సిబ్బంది, తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది మాంసాహార భోజనం తిన్నారు. ఈ సందర్భంగా కాలినడకన వెళ్తున్న భక్తులు వారిని ఈ అపచారంపై ప్రశ్నించగా సదరు సిబ్బంది భక్తులను బెదిరింపులకు గురి చేశారట. శ్రీవారి మెట్ల మార్గంలో ఘటన జరగడంతో భక్తులు మండిపడుతున్నారు. దీనికి సంబంధించిన video బయటకు వచ్చింది. ఇంకెన్ని చూడాలో ఈ ప్రభుత్వంలో, ఎన్ని చూడాలో తిరుమలేశ, ఎన్ని చూడాలో. స్వామియే శరణమయ్యప్ప. ttd సిబ్బంది ఎందుకు ఉపేక్షిస్తున్నారు వాళ్ళని? అసలు ఏం జరుగుతోంది తిరుమలలో? స్వామియే శరణమయ్యప్ప తండ్రి.